నాకు చూపించు.
Madam, madam, punishment, punishment,
master చెప్పండి మా master
Punishment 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 ఇవ్వాలా?
punishment, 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 punishment.
A plus B whole square తెలుసా master? A plus B whole square తెలుసా?
ఏంటి నువ్వు మాస్టర్ లవ్ చేస్తున్నావా?
వీళ్ళిద్దరు కాపీ కొడుతున్నారా? ఓ దేవుడా.
Master master A plus B whole square
పూజ,
కాదు, అన్ని మాస్టర్ మీకే చెప్తాం, మీరు లవ్ చేస్తున్నారా మాస్టర్?
ఇది ఇంకా బాబాయ్, ఈ స్టూడెంట్ ఇంకా ఈ స్టూడెంట్ ఇంకా ఘోరంగా ఉంది.
ఏ సీరియస్ సీరియస్గా రాయలేంటి ఎగ్జామ్?
అవును, నీకంటే మాస్టర్ పన్ను కొట్టాడు కాబట్టి.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం మనం పాస్ అవ్వకపోతే మన నాన్న బాగా కొడతారు తెలుసా?
ఏమండి, మీకు మాస్టర్ పన్ను కొడుతున్నారు, మాకేం కొట్టట్లేదు. ఏ సుబ్బు సుబ్బు గారు మ్యాథ్స్లో మ్యాథ్స్ టీచర్ లవ్ చేస్తున్నారంటే.
నేను నీకు ఏ ఏ, తాండ్రిస్తానే. ఏ నీకు తాండ్రిస్తానే. మా ఇంటి దగ్గర ఉసిరి చెట్టు ఉంది, ఉసిరికాయలు తెంపి చేస్తాను.
మా క్లాస్లో మ్యాథ్స్ లేదు.
ఇప్పుడు
ఏ మీ చెట్టు మామిడికాయ ఇస్తే మా ఇంటి దగ్గర ఉసిరికాయలు నీకు తీసుకొచ్చి ఇస్తానే.
మీ ఇంటికాడ ఉసిరి చెట్లేదు కదా.
జాంపుల్ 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 నిజమే జాంపుల్. ఇంకా టెన్ మినిట్స్ ఉంది ఎగ్జామ్ పేపర్కి. ఏ పాప, అలా చూసి కాపీ చేయకూడదు పాప.
మేడం
నో, తప్పు మా, ఎగ్జామ్లో ఎలా చేయరు. ఏంటి చాలా రాసేస్తుంది ఇక్కడ.
Srilatha Jyothi lovers.
Oh my God. ఏ తప్పమ్మా, అలా ఇక్కడ ఎలా చేయకూడదు.
A no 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 యార్.
ఏ అమ్మా, ఎగ్జామ్ ఇది మ్యాథ్స్ ఎగ్జామ్ అమ్మా. ఆ, అది ఎప్పుడు ఏ గ్రేడ్ స్టూడెంట్ అండి? ఏ గ్రేడ్ స్టూడెంట్?
ఈవిడకి రావట్లేదు, నా క్లాస్లో చూ
ఇక్కడ మరీ A plus plus grade additionals కావాలంటే నేను ఇవ్వండి.
నాకు రావట్లేదు, ఈవిడకి రావట్లేదు, నా దాంట్లో చూస్తుంది, నేను చూపించను.
అమ్మా, నాకు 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 తెలియకుండా ఈమెకి హెల్ప్ చేయండి, నాకు చెప్పొద్దు హెల్ప్ చేస్తున్నట్టు. ఏంటి అక్కడ చాలా సీరియస్గా ఒక స్టూడెంట్ రాసేస్తా.
టీచర్
తప్పమ్మా తప్పు, ఇన్విజిలేటర్ నన్ను డిస్మిస్ చేస్తాడు.
ఏమండి టీచర్ గారండి,
ఏమ్మా ఎగ్జామ్ అయినంత కాపుకోలేంటమ్మా నువ్వు?
కాదు టీచర్ గారండి,
మీ బ్యాచ్ ఇద్దరు వెళ్ళిపోండి క్లాస్లో.
టీచర్ గారండి, మాకండి సినిమాకి రమ్మన్నారండి, సినిమా టికెట్లు తీసారండి, పరీక్షలు రాయలేమండి, ఎగ్జామ్ రాయమండి.
అవునండి అమ్మా, నాకు కూడా ఒక టికెట్ చెప్పమ్మా తర్వాత.
మరి మాకు పాస్ చేస్తారండి, పాస్ అయిపోతాను
నుంచి వచ్చింది టీచర్, అమెరికా నుంచి వచ్చింది ఈ అమ్మాయి.
ఈ అమ్మాయి ఈ
చాలా అల్లరి చేస్తుంది బాగా.
కాదండి, పాస్ చేస్తారండి.
అమ్మాయి అండి
ఆ అమ్మాయి అమెరికా నుంచి వచ్చింది.
నేను సినిమాకి వెళ్ళొచ్చినప్పుడు పాస్ అయిపోతానండి.
చాక్లెట్స్ ఇచ్చారా?
ఇచ్చానండి, ఇస్తానండి, మీకు ఇస్తానండి.
చాక్లెట్స్ ఇస్తే పాస్ చేస్తాను.
ఏమండి పాస్ చేయండి.
నేను రాసి పెట్టాలమ్మా, ఆన్సర్ చెప్పాలా?
ఏమండి టీచర్ మాటలు నమ్మకండి.
నేను రాసాను, రాసాను, బాగా రాసాను, బాగా రాసాను.
సూపర్. నీ నీ ఆశ చెదిరింది, నీ బాధ పెరిగింది, ఓ చెట్టి పావురమా, ఎవరు చింపారు, ఎవరు కొట్టారు?
ఏంటండి?
Four six forty six.
Four six forty six.
One zero ten.
జల్ది బెల్ రెండో మూడా?
జల్దీ పోయి ఒకటే, నెక్స్ట్ ఉంటాయి.
Single number one.
Single number gun. మీకేం రాలేదండి హౌసీ?
Twenty two double మాకు అన్నీ మాకే వచ్చాయి.
మీకేం రాలేదు ప్రజెంట్ తగలేదా? అన్నీ మీకే వస్తాయి.
Eighty three eight three eighty three.
Last line అయిందా? ఆ, మీ ఇద్దరికే అయ్యాయి కదా, అరుణ గారికి కూడా అయింది.
నాది ఫస్ట్ లైన్ అయింది.
ఫస్ట్ లైనా? లక్కీ డిప్, లక్కీ డిప్ కూడా కొడతారులేండి మీరే.
Six three sixty three అరవై మూడు.
హౌస్ఫుల్లా? అబ్బా, అందుకే ఖాళీ అయిపోయారు.
Three eight thirty eight.
ఆ, ఇక మీ ఫస్ట్ లైన్ అంతా భలే ముచ్చటగా ఉన్నది ఈ లైన్ ఈ.
Single number two. Single number two.
ఆగా.
Six eight sixty eight అరవై ఎనిమిది.
ప్రసన్న, నీకేమొచ్చాయా?
సెవెన్ సిక్స్ సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు. Single number three. Forty four double four.
కలకలలాడుతుంది జనాలతో, కలకలలాడుతుంది అంతా.
తీసారా?
తీయలేదు, ఇంకా తీస్తాను నేను. Tan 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 tan.
వీడియోలు తప్ప ఆటలేవండి.
ఆటలు ఉన్నాయండి.
నువ్వేంటి ఇదే పొద్దున అదే పొద్దున
మీ మీ మీలాంటి స్టూడెంట్స్ దగ్గర ఏం ఆటలాడించాలో తెలియట్లేదు, ఏం ఆటలాడించాలో అర్థం అవట్లేదు ఈ- ఈ ఈ రఫ్ స్టూడెంట్ దగ్గర.
ఈవిడ కూడా ఈవిడ ఏమండి, Smiley Jyothi అండి, లైకులు కొట్టించుకోవడానికి అండి. రెండు వందలు ఇచ్చి ఇప్పుడు లైకులు కొట్టామండి.
ఎప్పుడైనా లైక్ కొట్టారండి, అది చూస్తామండి.
కొట్టకుండానే లీవ్స్ వచ్చినట్టండి.
Thanks అండి. అయితే
అండ్ సెలబ్రేట్. నోట్లు లేవే.
అనండి అనండి, కంగ్రాచులేషన్స్ చెయ్యాలా చెయ్యాలా అనుకుంటున్నాను.
రోడ్డు మీద, రోడ్డు మీద.